Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మన ఛానల్లోకి ఫర్ సేలింగ్కి టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్ తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, మీ యొక్క వెహికల్స్ కూడా మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై కనపడుతున్న మన వాట్సాప్ నెంబర్ మీ వెహికల్ యొక్క పూర్తి డీటెయిల్స్, ఫోటోస్ సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఆంధ్ర రిజిస్ట్రేషన్ కలిగిన Tata Magic Express life tax vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ రెండు వేల పంతొమ్మిది. ఈ వెహికల్ అయితే చాలా నీట్ గా మెయింటైన్ చేశానని చెప్పారు. ఈ వెహికల్ యొక్క రికార్డ్ కూడా ఫోర్స్ లో ఉందని అయితే చెప్పారు. ఈ వెహికల్ కి రీసెంట్ గానే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే చేయించానని చెప్పారు. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి ఒక లక్ష నలభై తొమ్మిది వేల వరకు అయితే ఉందని చెప్పారు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ టైర్స్ నైన్టీ పర్సెంటేజ్ వరకు అయితే ఉన్నాయని చెప్పారు. బ్యాక్ సైడ్ టైర్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంటేజ్ వరకు అయితే ఉన్నాయని చెప్పారు. ఈ వెహికల్ అంతా కూడా గుడ్ కండిషన్ లో ఉందని చెప్పారు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై ఐదు వేలు అని ఓనర్ అయితే చెప్పారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదన్నారండి. వెహికల్ చూసుకుంటూ మాట్లాడుకునే అవకాశం ఉందని అయితే చెప్పారు. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి దేవరపల్లి దగ్గర గోపాలపురం సర్కిల్ లో ఉంది. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే టైటిల్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, కాల్ చేసి మాట్లాడగలరు. ఈ వెహికల్ కనుక అమ్ముడుపోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది, షోలో అని రాయడం జరుగుతుంది, గమనించగలరు. ఫ్రెండ్స్, మన ఛానల్లోని వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.